అందరికీ నమస్కారం. జూలై పదవ తేదీన దేశవ్యాప్తంగా కార్మికుల డిమాండ్స్ డే జరపాలని citu పిలుపునిచ్చింది. కొత్తగా మూడోసారి నరేంద్ర మోడీ నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పాటు అయిన తర్వాత దేశవ్యాప్త తొలి కార్మికుల నిరసన ఇది. ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే ఈ నిరసన కార్యక్రమాలకి ఎందుకు పిలుపువ్వాల్సి వచ్చింది అనంటే, ప్రభుత్వం కొత్తగా ఏర్పాటైన తర్వాత తన ఆర్థిక విధానాల్లో ఎటువంటి మార్పు లేకుండా మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటు కార్పొరేట్ కంపెనీలకి ధారాదత్తం చేసే విధానాల్ని వేగంగా అమలు చేస్తుంది. అందులో భాగంగా సింగరేణి లాంటి సంస్థకి బొగ్గు గనులు కేటాయించకుండా వాటిని ప్రైవేటు వాళ్ళకి వేలం పెట్టే ప్రక్రియను ప్రారంభించింది. ఉత్పత్తి రంగానికి సంబంధించిన పరిశ్రమలకి ప్రకృతి వనరులు, ముడి సరుకులు లేకుండా చేయటం, ఉత్పత్తి ఆధారిత పరిశ్రమలన్నింటినీ ప్రైవేటు కార్పొరేట్ కంపెనీలకి అప్పజెప్పటం గత గతంలోనే బీజేపీ ఆ విధానాలకి తెరదీసింది. ఇప్పుడు వాటిని వేగంగా అమలు చేస్తుంది. రెండోది, పేద ప్రజలకి అందేటువంటి ప్రభుత్వ స్కీములు, అది ఐసిడిఎస్ కావచ్చు, మధ్యాహ్న భోజనం కావచ్చు, ఎన్ఆర్హెచ్ఎం కావచ్చు, ఐకేపీ కావచ్చు, ఇలాంటి స్కీములన్నింటినీ ప్రభుత్వం బలహీనపరిచేటువంటి పని చేస్తుంది. వాటికి బడ్జెట్ కేటాయింపులు మొత్తం కోత పెట్టేశారు. ఇప్పటికే ఐసిడిఎస్కి దాదాపుగా మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముప్పై శాతం నిధులు కోత పెట్టారు. ఎన్ఆర్హెచ్ఎంకి నిధులు కోత పెట్టారు. ఆ స్కీముల ద్వారా లబ్ధి పొందేటువంటి పేద ప్రజానికానికి ఆ లబ్ధి చేకూరకుండా దూరం చేసి వాటిని ప్రైవేట్ సంస్థలకి, స్వచ్ఛంద సంస్థలకు అప్పగించే నిర్ణయాలు జరగబోతున్నాయి. లేబర్ కోడ్లు తీసుకొచ్చారు, ఉన్న కార్మిక హక్కుల్ని కాలరాసే పని చేస్తున్నారు. మరొక వైపు క్రిమినల్ లాలో కూడా మార్పులు తీసుకొచ్చారు, సివిల్ లాలో మార్పులు తీసుకొచ్చారు. ప్రశ్నించే వాళ్ళందరి మీద నిర్బంధాన్ని ప్రయోగించేటట్టుగా ఈ చట్టాలన్నింటిలో మార్పు తెచ్చారు. ఏకంగా ప్రజాస్వామికం యొక్క మౌలిక స్వభావానికి ఈ విరుద్ధంగా నిర్బంధాన్ని, నియంతృత్వాన్ని అనుసరించేటువంటి చట్టాలన్నీ వేగంగా అమలు చేసే ప్రక్రియ ప్రారంభమైంది. ఇంకోవైపు అసంఘటిత రంగంలో నిర్మాణ రంగం కానీ, ట్రాన్స్పోర్ట్ రంగం కానీ, లేదు చిరు వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ ఆర్థికంగా భారాలు వేసేటువంటి ప్రక్రియ పెరిగింది. వెల్ఫేర్ బోర్డు లేని కారణంగా అసంఘటిత రంగ కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఈ సమస్యలన్నిటి మీద రేపు జూలై పదిన కేంద్ర ప్రభుత్వం యొక్క నిరంకుశ వైఖరికి నిరసనగా డిమాండ్స్ డే జరుగుతుంది. దీనిలో కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.